నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Medak జిల్లా నిజాంపేట మండల పరిధిలోని నందిగామ గ్రామంలో యాదవ కులస్తుల ఆరాధ్య దైవమైనటువంటి మల్లన్న మేడమ్మల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం యాదవ కుల సంఘం ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి మేడాలమ్మ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఆ స్వామివారి కృపతో గ్రామ మండల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని అన్నారు. అనంతరం ఆలయం వద్ద అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. సాయంకాల సమయంలో ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమం చేపడతాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ కుల సంఘ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేము నందిగామ యాదవ సంఘం నుంచి మాట్లాడుతున్నాము. శివరాత్రి పర్వదినాన శ్రీ మల్లికార్జున నందిగామ గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. దీనికి ప్రతి ఒక్క గ్రామస్తులు, కులస్తులు, ప్రతి ఒక్క కులస్తులు, మండల స్థాయి నాయకులు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఈ జాతరకు విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే జాతరలో ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కానీ బండ్లు తిరుగుట కానీ ప్రతి ఒక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనకు ఇంకా రాని భక్తులైనా కానీ ఇంకా విచ్చేస్తున్న భక్తులైనా కానీ ప్రతి ఒక్కరు వచ్చి ఈ జాతరని విజయవంతం చేయాలని, అలాగే రేపు ఎల్లమ్మ పండుగ కూడా ఉంది. కావున ఇంకెవరన్నా జాతరకు రాని వారిచో రేపు కూడా వచ్చి అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.